రౌడీ జనార్దన.
నిన్న నైట్ రిలీజ్ అయిన రౌడీ జనార్ధన గ్లింప్స్ అయితే అదిరిపోయిందనమాట. ముఖ్యంగా చెప్పాలంటే విజయ్ దేవరకొండ లుక్స్, అలాగే తన యాక్సెంట్. ఎప్పుడు ప్రతి సినిమాలో కూడా తెలంగాణ యాక్సెంట్ వచ్చిందనమాట. కాకపోతే ఈసారి యాక్సెంట్ చాలా బాగుంది. తెలంగాణ యాక్సెంట్ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అంతేకాకుండా ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా అయ్యారనమాట ఈ మూవీ కోసం. New getup, new story, new transformation. Vijay దేవరకొండకి transformation కొత్త ఏం కాదు. పోయిన సినిమా కింగ్డమ్ మూవీ కోసం కూడా అదిరిపోయే ట్రాన్స్ఫర్మేషన్ చేశారు. ఇప్పుడు ఈ మూవీ కోసం కూడా అదిరిపోయే ట్రాన్స్ఫర్మేషన్ చేశారనమాట. మన కొండన్న లుక్ అయితే అదిరిపోయింది. మీసాలతో, రింగుల జుట్టుతో అసలు ఆ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ అయితే అరాచకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అనిపించింది ఏంటంటే గ్లింప్స్ చూసేటప్పుడు ఫస్ట్ ఆ మాస్క్ షాట్లు వచ్చినాయి చూసావా, అవి వచ్చిన రాగానే ఎక్కడో కొడుతుంది సీన్ అనిపించింది. సేమ్ నాకు కింగ్డమ్లో ఆ మాస్క్ ఉంది కదా రాజు అవన్నీ అవి గుర్తొచ్చింది. కాకపోతే వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఫస్ట్ వేరే వాళ్ళది ఎవరిదో అనుకున్నాను. కాకపోతే మన విజయ్ దేవరకొండే డబ్బింగ్ చెప్పారనమాట. తూర్పు గోదావరి స్లాంగ్ అని చెప్పి చెప్తున్నారనమాట. స్లాంగ్ అయితే అదిరిపోయింది. తెలంగాణ యాక్సెంట్ ఎక్కడా కనపడకుండా చాలా బాగా కేర్ తీసుకున్నారు. ఈ గ్లిమ్స్లో మేజర్ హైలైట్ వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ వాయిస్. ఈ మూవీలో హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ వచ్చేసరికి మన keerthy suresh అనమాట. అలాగే ఇంకొక యాక్టర్స్ ఏంటంటే విజయ్ సేతుపతిని తీసుకున్నా అని చెప్పేసి అంతకుముందు రూమర్ వచ్చింది. అంతేకాకుండా ఈ మూవీలో సముద్రకని, వివేక్ ఒబెరాయ్ కూడా యాక్ట్ చేస్తున్నారంట. కాకపోతే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు. ఈ మూవీకి డైరెక్టర్గా ravi kiran kola అనమాట. ఇతను రాజావారు రాణివారు మూవీ డైరెక్టర్ అనమాట. ఆ మూవీ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో, ఈ మూవీ రిలీజ్ అవుతుంది రెండు వేల ఇరవై ఆరులో. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ క్రిస్టో జెమియర్ అనమాట. ఇతను మలయాళం మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అదరగొట్టాడు. అంతేకాకుండా ఇతను బ్రహ్మయుగం, అలాగే భీష్మపర్వం అలాంటి ఇంకో రెండు మూడు మలయాళం సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేశాడు అనమాట. ఇదనమాట ఫుల్ డీటెయిల్స్. ఈ మూవీ రిలీజ్ డేట్ వచ్చేసరికి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో రిలీజ్ కాబోతుంది. ఇంకా కరెక్ట్ డేటు ఇంకా మెన్షన్ చేయలేదన్నమాట. ఇదనమాట rowdy janardhana glimpse review. ఈ గ్లిమ్స్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయి. డీటెయిల్ రివ్యూ కోసం ఇంకొక వీడియో చేద్దాం కుదిరితే. అదనమాట ఈ మూవీ గురించి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.